బాబాయ్, ఓ బాబాయ్,
ఏంద్రా మళ్ళీ వచ్చావు? ఏంది ఎక్కడికొచ్చావు?
ఏం రాకూడదా? ఏం రాకూడదా?
ఏంది వచ్చేది? ఏం కాదు, ఏంది వచ్చేది? కాదు, ఏంది విషయం చెప్పు ఇప్పుడు.
ఏంది రాకూడదా? రాకూడదా?
సరే వచ్చావు, ఏంది ఏంది?
ఏంది ఏంది వచ్చావంటావు? ఏంది మైండ్ బాగొట్టావా?
సరే సరే వచ్చావు, సరే చెప్పు చెప్పు, పని చేసుకోవాలి.
ఏం పని చేస్తున్నా?
ఏం చేస్తా? ఇదిగో చూడు, ఏ ఎలుకలు, ఏ ఎలుకలు పలుకులు చెండ
గడ్డి పీకతనా? గడ్డి పీకతనా? వచ్చి పీకకూడదా?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
నీ కొంత మామూలుగా.
ఓయ్ పీకే కానీ ఆపోయా స్వామి.
ఏంది ఏంది పీకేది? పొలంలో పని చేసుకో, ఎలుకలు చెండాలం చేసేసి పొలాన్ని ఇగో మొత్తం కొట్టేసినాయి.
ఎప్పుడు ఎలుగులు కూడా తింటున్నావుగా నువ్వు.
తింటే తిన్నావు కానీ ఏంది వచ్చి నీకు ఏంది
ఏంది మరి? మరి చాలా మంచి పని పడింది నీతో, చాలా గొప్పడు అయిపోతావు ఈసారి నువ్వు
ఏంది?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
చేసావంటే. చేస్తావా?
చేస్తా చెప్పు.
చేస్తావా?
మరి మంచి పని అయితే చేస్తాం కానీ చెడ్డ పని అయితే ఏం చేస్తాం మేము?
చేయపోతే చేయపోతే
నేను చేయను, నువ్వు అట్టంటే నేను చేయను.
నేను అట్టంటే చేయవు కాదు, చెయ్యాలా.
మరి చేస్తా,
చేస్తే నీ పేరు, నీ బొమ్మలు, నీ అన్ని మెమొరియలు, నీ అన్ని పెడతాయి అన్నమాట.
చేస్తా కానీ చెప్పు.
మరి డెబ్బై రెండు సంవత్సరాలు ఉంటాయి ఆయనకి, పెద్ద ఆయనకి.
డెబ్బై రెండు సంవత్సరాలు కానీ
కిడ్నీ చెడిపోయింది.
మరి
నీలాగా ఉంటాడు, సేమ్ డిటో, నీ సేమ్ డిటో దిగిపోయాడు. ఆయనకి నీ కిడ్నీ సరిపోయేదని నిన్ను అడగటానికి వచ్చా.
కిడ్నీ ఏ రకంగా పొలం చేసుకుని బతుకుతాను కానీ పోతే కిడ్నీ పోతే మడిచి కిడ్నీ ఇంకెవరు బతుకుతాడా?
నువ్వు ఇక ఏం బతకొద్దు, వాళ్ళు డబ్బులు ఇస్తారా, డబ్బులతో మంచం మీద కొనుక్కొని తింటా, యాపిల్కాయలు బైబిల్కాయలు తింటా ఉండు.
ఆడ ఆడితో పాటు చావాల్సింది నా పని. ఎలవయ్యా చెప్పావు కానీ ఇక ఆడితో పాటు చావాల్సింది నేను. నేను కూర్చొని తినాలా? కనీసం నా భార్య ఆపరేషన్ చేసుకుని ఉంటే కనీసం రక్తం ఇస్తాను కానీ నేను ఇవ్వలా. నేను
నువ్వు అంత నీచుడు మరి, మంచోడు అయితే రక్తం ఇస్తావు.
వాడి కిడ్నీ ఆడి కిడ్నీ ఇవ్వాలి నేను. ఆడి కిడ్నీ కిడ్నీ అన్నాడు పొడిచేస్తా తెలుసా?
అరే
నా సంగతి తెలుసు కదా నీకు. కిడ్నీ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి నేను?
ఇప్పుడేంది చేస్తానంటివే?
చేస్తామంటే మంచి మాట చెబుతున్నాం అనుకున్నా నేను.
ఏం మంచి మాట?
ఏదో మంచి మాట చెబుతున్నాడులే, ఏదో సంవత్సరాల పాటు కూర్చుని
ఫస్ట్ చేస్తాను చెప్పు, సాయం చేస్తాను మంచిదైతే అంటే మరి మంచిదేగా.
సాయం అంటే కిడ్నీ ఇచ్చే సాయం.
కిడ్నీ పోయింది, ఆయన కిడ్నీ సాయం చెయ్యి.
ఇప్పుడు నువ్వేమన్నావు? కిడ్నీ అడి అరవై డెబ్బై సంవత్సరాలు ముసలాడు, నా నా అంత ఉన్నాడు అన్నావు. నేను కిడ్నీ ఇచ్చాను అనుకో, వాడితో పాటు నన్ను కూడా తీసుకెళ్ళి పాడిపోయి మంట వేసింది.
దేనికే కొన్నాళ్ళు బతుకుతావు, ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు బతుకుతావు ఎక్కువ.
ఎందుకే? ఏ నువ్వు దొందపోతలా ఉండక నువ్వు ఇవ్వచ్చుగా.
నాకు సరిపోదు, నీ ఏజోడు కదా అందుకు.
నా ఏజ్ అంటే నాకు అరవయ్యా, అరవయ్యా నాకా, నాకు అరవై సంవత్సరాలు.
ఎన్ని మరి నీకా? లేదులే బాలాకుమారుడు ఇరవై మూడు, లేదులే బాలాకుమారుడు ఇరవై మూడు.
సరే బాల, సరే మాట్లాడాలి పోయలు.
ఎక్కువ మాట్లాడబాక, ఫస్ట్ ఒప్పందం చేసుకున్నా ఇస్తానన్నావు, ఇస్తానన్నావు కాబట్టి రా.
రాను.
మాట్లాడి టెస్ట్ చేయించి ఇది పడిద్దో పడదో, లేకపోతే మత్తు ఇంజక్షన్ ఇచ్చి కిడ్నీ తెంగేస్తాం, లేకపోతే మత్తు ఇంజక్షన్ ఇచ్చి కిడ్నీ తెంగేస్తాం.
ఏం మాట్లాడుతున్నావు? చెస్ట్ చేసేది నేను రానన్నప్పుడు నువ్వు నేను రాను అన్నప్పుడు నువ్వు వెళ్ళాలి.
దేనికి?
నువ్వు ఇక్కడికి వచ్చి
అరే ఆగు, అరే ఆగు.
ఇక్కడికి వచ్చి నువ్వు మళ్ళీ పై పై పని చేసుకునే దగ్గరికి వచ్చి పడిపో, బయటికి వెళ్ళు.
వెళ్ళను.
వెళ్ళమన్నా
రా, రా నువ్వు నువ్వు వెళ్దాం రా, ఇద్దరం కలిసి వెళ్దాం రా.
ఏ బయట వెళ్ళు. మాట్లాడుతున్నా ఇక్కడ అది
ఏయ్ ఓ పుచ్చిపోయిన మొహమోడా, ఓ పుచ్చిపోయిన మొహమోడా.
సరే, మరి నీదే బాగా ఎర్రగానే నిగనిగనగా ఆడుతుంది, బాగా చక్కగా ఉంది.
ఏది? సరే మాది ఎట్టుంది మరి, రా నువ్వు వెళ్దాం రా.
రాపో పడిపో, నేను చదువుతున్నాను అబ్బాయి.
ఆహా రా. వెళ్ళి నేను చెప్పేది ఒకటి నువ్వు వెళ్ళి పనికి వచ్చిందో పనికి రా చూసి ముందు డబ్బులు ఎంగేసి వాళ్ళ దగ్గర కిడ్నీ ఆడ పడేసి వచ్చేద్దారా.
చెప్పు. వాళ్ళ సొమ్ము నాకెందుకో, నా కిడ్నీ ఇచ్చేది ఏంది, వాళ్ళ సొమ్ము నాకెందుకో.
మరి ఎవరు కిడ్నీ ఎత్తా? రాగానే దానం చేస్తానన్నావుగా, సిగ్గులేదా?
మంచి మాట ఇప్పుడు నీ దానం చేయాల్సి వచ్చింది, ఇప్పుడు నీ దానం చేయాల్సి వచ్చింది, నీ దాన్ని దానం చేయాల్సి వచ్చింది.
సిగ్గులేదా? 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 దేనికి? ఎడ చేస్తా ఎడ చేస్తా దేనికి చేస్తానంటే కానీ నీ దగ్గరికి వచ్చింది.
మరి నాయకులు వచ్చింది, నాయకులు వచ్చినట్టు అదేంది నువ్వు ఇచ్చావు అనుకో. నాకు నువ్వు నా నేను చెప్పిన మాట నేను వెళ్ళిపో, ఎన్నిచ్చి వెళ్ళిపో, వెళ్ళమన్నాక నేను
దేనికి? నువ్వు ఇవన్నీ వద్దు కానీ నాటకాలు వద్దు రామా. రా వెళ్ళి రా వెళ్ళి ముందు పెరుగన్నం అవి పెడతారు, కొంచెం కిడ్నీలు బాగుండే లేదని పెట్టినా బర్రి తిన్నాడు తినేసేయి.
దానికి సరే సరే తిని ఆ బెరుగు భూమి ఏందో ఆ బర్రె ఏందో అదేందో నువ్వే తిని, ఇదిగో ఈ గడ్డి గడి తిని కావాలంటే తిను, ఇదిగో ఈ గడ్డి గడి తిని కావాలంటే తిను, బాగా పనికొచ్చి గడ్డి తిను.
తిని దేనికి దేనికి
వాడి సొమ్ము నాకొద్దు, వాడికి నా కిడ్నీ ఇవ్వను.
దేనికి వద్దా అంటున్నా?
వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్తే
అలా అనబాకు. ఇదిగో ఇదిగో రేపు పోతాం ఎల్లుండి పోతాం ఎవడికి తెలీదు.
అవును పోయేవాడికి బాబోయే బాబు నా దగ్గర
నువ్వు రేపు పోతావేమో ఎవడికి తెలుసు? ఈరోజు ఈ కిడ్నీ డబ్బులు వస్తాయి కదా.
పోయేవాడి దగ్గరికి పోయేదని అడిగితే అసలు పని అయితే, కానీ కష్టపడి చేసుకునే దగ్గరికి వచ్చి నువ్వు కిడ్నీ అంటున్నావంటే
కష్టం కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
ఏం మనుషులు బా, ఏం మనుషులు పద ఎవరికైనా తప్ప ఎవడు
అరే ఎవడు చేస్తా ఎవడు చేస్తా? అరే
చంపేస్తా మళ్ళీ. కష్టపడి ఎవరి దగ్గర వచ్చి మాట్లాడుతున్నావు నువ్వేంది ఇది?
నువ్వు వస్తావా?
రాను రాను ఓరు ఎత్తానన్నావంటే నువ్వు నువ్వు మంచి మాట చెబుతావు అనుకున్నా నేను.
మరి ఎందుకు ఇస్తానన్నా? ఫస్ట్ ఒప్పుకున్నావు. మంచి మాట చెడు మాట ఎవరితో తెలియకుండా ముక్కు మొహం తెలియనోడితో మంచి మాట ఇస్తాను చేస్తాను.
కిడ్నీ ఇవ్వాలి నీకా? రేపు మా ఎవడి కిడ్నీ ఇవ్వాలి నేనా? ఆ డబ్బు ఏం చేసుకోను?
నువ్వు ఇయ్యాల్సిందే. నువ్వు అసలు నువ్వు ఎన్ని వేస్ట్ మాటలు వద్దమ్మా.
నా బలమే నా నా బలమే నాకు డబ్బు,
చిన్న భాషకు చెప్పు.
నా బలమే నాకు డబ్బు. వెళ్ళు ఈను ఈను ఈను
అంతేగాని ఈయన అంటావు. తొక్కిసలాట తొక్కి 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 రెండు కాళ్ళు కట్టేసి తీసుకుని వెళ్తా.
చెయ్యి పైన తెలిసిద్ది, చెయ్యి పైన తెలిసిద్ది, చెయ్యి.
చెయ్యా ఏషా
ఏంది నువ్వు మాట్లాడితీరా?
ఏం మాట్లాడినావు? ఆగు ఆగు. అరే అరే ఆగు స్వామి.
వెళ్ళి బయటికి వెళ్ళు, వెళ్ళు.
ఎక్కడికి?
నా దగ్గరికి వచ్చి కిడ్నీ అది ఇది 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 అని మాట్లాడుతున్నా బద్దాకా తెలుసా?
ఏం చెప్పు, ఏం చెప్పు, ఏంది దేనికి ఎలా కాలం?
ఏందనుకున్నా? ఏంది ఇది? ఎలా కులంగా ఉందా? ఎవరు చెప్పారు నేను కిడ్నీ ఇస్తానని నీకు? ఎవరు చెప్పారు దారిలో?
చాలామంది చెప్పారు, చాలామంది చెప్పారు.
నేను ఎవరు చెప్పాను నా కిడ్నీ ఇస్తానని?
పొలంలో పని చేస్తూ ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన కిడ్నీ ఇస్తాడు,
వాడు బాగా కష్టపడి కష్టపడలేకపోతున్నాడు, వాడు ఎత్తాడు అని చెప్పాడు నీకు.
కష్టప అది చెప్పాడు.
వాడి కిడ్నీ నీ కిడ్నీ తీసి ఎవరు?
ఇంకెంతకాలం బతుకుతా, ఇంకెంత బతుకుదామని?
నేను ఎంతకాలం అనేది కాదు ఖర్చురా అనేది కాదు.
చాలదా చాలదా ఇప్పుడు బతికింది చాలదా, ఇంకా బతుకుదామనేనా?
బతుకుతా బతుకుతా.
ఒక కిడ్నీ ఇంకో కిడ్నీ.
నా పెళ్ళాం పెట్టలో ఏం కావాలని మాట్లాడుతున్నావు అంటే నేను డబ్బు తీసుకెళ్ళి వాడికి ఇస్తే బతికిపోతాను అనుకుంటున్నా.
నీ ముండా నీ పెళ్ళాము ఇల్లు కూడా ఉండరా, నీ ముండా నీ పెళ్ళాము ఇల్లు కూడా ఉండరా, ముండ కూడా బతికిపోయిద్ది.
నేను నేను నా భార్య బిడ్డలు నన్ను చూసుకొని బతుకుతున్నారు తెలుసా? నా మొగుడు ఎప్పుడెప్పుడు వస్తాడని ఎదురు చూసి
ఇప్పుడు నీ కిడ్నీ ఉందో లేదో ఆమెకాడ తెలిసిద్ది. ఒకటి ఇచ్చేయి, ఇచ్చేసిరా. మొన్న ఇచ్చిన ఒకటి టీవీలో చూడను బా.
తమ్ముడు చదువుతున్నా, నేను పొలం పని ఇదిగో పొద్దున మించి చేస్తున్నావు చేస్తున్నా ఉండా, నువ్వు ఆ మాటలొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో.
లేదు లేదు, దా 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 దా, కొంచెం కిడ్నీ దానం చేదా.
నేను చెబుతా వెళ్ళిపోవాలా. మళ్ళీ కిడ్ అంటావురా,
ఆగు ఆగు
మళ్ళీ కిడ్ అంటావింది, మళ్ళీ కిడ్ అంటావింది అసలు మళ్ళీ అంటే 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 అన్నావు అంటున్నావు కానీ బడి చేను పాడైపోతుంది.
ఆగు ఆగు, అరే ఆగు ఆగు, కొట్టావు కానీ ఆగు స్వామి. నేను వెళ్ళను, నేను వెళ్ళను, వెళ్ళను.
ఎల్లు ఎల్లు అది
ఆహా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి నేను లాక్కు దిగుతారు. లాగు ఓయ్, నువ్వు లేచిరా. ఆగు. అరే
ఏడో ఇచ్చిన వాడు తెచ్చుకో కిడ్నీ, ఏడో తెచ్చుకో.
దేనికి దేనికి నువ్వువా నువ్వువా దేనికి ఇవ్వు దేనికి ఇవ్వు దేనికి ఇవ్వు దేనికి ఇవ్వు
నేను ఏమను ఏమను ఏమనంటే ఏమను ఏమను ఏమనయ్యా నేను ఏమను, నాకు డబ్బు అవసరం లేదు, నేను కష్టపడతా.
దేనికి ఇవ్వు అంటున్నా. దేనికి అవసరా? నువ్వురా నువ్వురా ఇద్దురా.
ఏ పూటకా పూట ఏ పూటకు పూట ఏ పనికి వెళ్ళినా నాకు ఐదు ఆరు వందలు వస్తాయి, నేను బతికిపోతాను, వెళ్ళిపో.
దేనికి నువ్వు ఐదు ఆరు వందలు ఎత్తుకేసా? కిడ్నీ కిడ్నీ దానం చేస్తే కమ్మ కాళ్ళే డబ్బులు ఇస్తారైతే నీకా?
ఎవరు చెప్పి వెళ్ళప్పా వెళ్ళప్పా
రా రా, అటు కాదు ఇటు వెళ్దాం రా.
వెళ్ళరా ఇటో ఇటు ఇటు ఏం నేను
ఇటు చెట్లో కూడా నడుచుకుంటూ వెళ్దాం షార్ట్గా. మళ్ళీ నేను తీసుకెళ్ళి చంపాను అంటారు.
ఎవరిని
నేను నేను తీసుకెళ్ళి కిడ్నీ చంపాను అంటారు. నీ అంత ఆహా బొక్కు పెన్ను చేస్తావు, దాని మీద సంతకం పెట్టు.
నువ్వు వెళ్ళిపోవాలని ఇక చేయి చేయి
పెడితే తీను, పెడితే
చేయి చేయి
తీను. ఆగు ఆగు, లాస్ట్ మాట.
చెప్పు.
నువ్వు కిడ్నీ దానం చెయ్యి, చేసిన తర్వాత నీకు మళ్ళీ ఇంకో కిడ్నీ వాళ్ళే తెచ్చి పెడతారు.
నేను ఒక్క మాట చెబుతా నీకు, నేను చెబుతున్నా నీకు, ఏదన్నా మాట్లాడు.
ఏమా
కిడ్నీ రక్తం నీకు మనిషిని చెప్పనా? ఈ అమ్ముకుంటాను కదా నేను బతికింది ఇంతకాలము.
ఈ చాకరీ చేయలేవని బాబాయ్.
ఓయ్ శాఖ శాఖ నీకు ఎత్తురా ఏందిరా పద్దాక అసలు మేడా?
ఈ చాకిరి చేయలేవని.
ఏంది అసలు నువ్వు?
ఏంది?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.